మే 13న జరగనున్న ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి ఈధా సుధాకర్ రెడ్డి కోరారు. స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వామపక్ష నాయకులు.
వేయలే చెప్పు నీది. పెడతారు పార్టీ ఆఫీస్లో.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మే 13న జరుగుతున్నటువంటి ఎన్నికలకు ఇండియా కూటమి తరఫున ప్రచార కార్యక్రమాన్ని అందరం కలిసి ఏ విధంగా ముందుకు సాగాలి, మరి బూత్ స్థాయి వరకు కూడా ఇండియా కూటమి నాయకులందరూ కూడా మరి గ్రామాల్లో ఉన్నటువంటి వారి వారి నాయకుల్ని వారి వారి శక్తిని వినియోగించి మరి రాబోయే 10 రోజుల టైం ఉంది ఇంకా ఎన్నికలకి. ఆ 10 రోజుల్లో ప్రతి గ్రామంలో కూడా ఇండియా అభ్యర్థుల కూటమి అభ్యర్థుల పాంప్లెట్ని ప్రతి ఇంటికి చేరవేయాలనేటువంటి లక్ష్యంతో మరి దాన్ని ఏ విధంగా ప్రణాళిక రచించుకొని ముందుకు సాగాలనేటువంటి ఉద్దేశంతో మేమందరం కూడా ఇక్కడ చేరడం జరిగింది. మరి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరిగినటువంటి ఫస్ట్ ఫేజ్, రెండో ఫేజుల్లో దాదాపు మెజార్టీగా ఇండియా కూటమి అభ్యర్థులే మెజార్టీ ఎక్కువగా ఉందని చెప్పేసి కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ పరిస్థితుల్లో ప్రధాని నరేంద్ర మోడీ గారు హిందువులని రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు దాదాపు గడిచినటువంటి వారం రోజుల నుంచి విపరీతంగా చేస్తూ వస్తున్నారు. మరి భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలని ఎలిమినేట్ చేయాలి, కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అధికారంలోకి వస్తే హిందువుల మెడల్లో, ఆడవాళ్ళ మెడల్లో పుస్తెలు ముస్లిం యువకులు లాక్కొని వెళ్తారు. అలాగే మరి నిన్న ఇంకొక మాట మాట్లాడాడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు మరి రిజర్వేషన్ల వల్ల ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు, మరి ఆ రిజర్వేషన్ వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల వల్ల ఆ వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోతూ ఉన్నాయి, కనుక ఆ రిజర్వేషన్లన్నింటినీ కూడా మేము తీసేస్తామని చెప్పేసేటువంటి ధోరణిలో వాళ్ళు పోతూ ఉన్నారు.
మరి ఈరోజు భారతదేశాన్ని, భారతదేశ రాజ్యాంగాన్ని, లౌకికవాద సిద్ధాంతాన్ని, ప్రజాస్వామ్య రక్షణకి మరి ఇండియా కూటమిలోని పార్టీలన్నీ కూడా కలిసి ముందుకు వెళ్తూ ఉన్నాయి. మరి ఇండియా కూటమి లక్ష్యం ఒకటే, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమానమైనటువంటి హక్కులు కలిగి ఉండాలి, ఆ స్వేచ్ఛ సమానత్వం అనేది అందరికీ ఒకే రకంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి మరి నరేంద్ర మోడీ గడిచినటువంటి 10 సంవత్సరాల్లో చేస్తున్నటువంటి అప్రజాస్వామిక ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటమే లక్ష్యంగా పెట్టుకొని మరి ఈ కూటమి మొత్తం కూడా ఏర్పడటం జరిగింది. అంతేకాకుండా ఈ కూటమికి సంయుక్త కిసాన్ మోర్చా కానీ, రైతు కూలీల వేదిక కానీ, మిగిలినటువంటి అనేక కార్మిక సంఘాలన్నీ కూడా మరి ఇండియా కూటమికి మద్దతిస్తూ ఉన్నాయి. మరి గిట్టుబాటు ధర చట్టం చేస్తానని చెప్పేసి సంవత్సరం ముందు రైతులు ఉద్యమం చేస్తే మరి ఒక సంవత్సరం లోపల నేను చట్టం చేస్తానని చెప్పేసి చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారు మరి ఈ రోజు వరకు కూడా చేయలేదు. మరి రైతులు కూడా ఇప్పటికీ ఉద్యమం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తాము. అంతేకాకుండా మరి మణిపూర్లో జరిగినటువంటి ఘటనలు వాటి మీద ఇప్పటి వరకు కూడా ఒక మాట మాట్లాడినటువంటి పరిస్థితి లేదు మన ప్రధానమంత్రి. అంటే ఆయన ఒక వర్గానికి, ఆయన ఒక మతానికి ప్రధానమంత్రి అనుకుంటున్నాడా, లేక భారతదేశం మొత్తానికి ప్రధానమంత్రి అనుకుంటున్నాడో మరి ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా మరి రాబోయే రోజుల్లో మేము అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం, చాలా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే భారతదేశ రాజ్యాంగాన్ని రద్దు చేస్తాను నేను, అంతేకాకుండా రిజర్వేషన్ రద్దు చేస్తాము, ఎన్ఆర్సీ కూడా తీసుకొని వస్తామనేటువంటి ధోరణిలో ఆయన పోతా ఉన్నాడు. కనుక ప్రజలందరూ కూడా గమనించి మరి రాష్ట్రంలో సిపిఐ, సిపిఎం పార్టీలు, ఇండియా కూటమి, కాంగ్రెస్ పార్టీ మూడు కలిసి 12 నియోజకవర్గాల్లో సిపిఐ, సిపిఎం పోటీ చేస్తూ ఉంది. 16 నియోజకవర్గాల్లో 2 పార్లమెంటులో కూడా సిపిఐ, సిపిఎం పోటీ చేస్తూ ఉంది. మిగిలినటువంటి అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు. మరి ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పేసి దానికి అనుగుణంగా ప్రణాళికని అందరం కలిసి రచిద్దామనేటువంటి కార్యాచరణతో ఇక్కడికి వచ్చాము. అందరం కలిసి ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని ప్రజలకు కూడా నేను విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.